ఓంకారం
చిట్టాల.
నారాయణ శ్రీ లక్ష్మీనారాయణ.
నేను రఘుదేవపురం నుంచి ఏడు సంవత్సరాలుగా ఏడున్నర సంవత్సరాలుగా కోరుకొండ కొండ ఎక్కుతున్నాను స్వామివారి దర్శనార్థం. తొమ్మిది సంవత్సరాలు నాకు మొక్కు ఉంది. ఇది అయిన తర్వాత పన్నెండు జ్యోతిర్లింగాలు పాదయాత్రగా వరుసగా చూసుకుంటూ పన్నెండు జ్యోతిర్లింగాలు చూసుకుంటూ లాస్ట్ ఆఖరిని కేదార్నాథ్ చేరుతాను పాదయాత్రగా. నా పేరు ఓంకారం అండి. మాది రఘుదేవపురం గ్రామం, సీతానగరం మండలం.
సీతానగరం మండలం అండి. ఈ ఈ స్వామివారి ఉదకం అండి, తీర్థం
ప్రతిరోజు అక్కడి నుంచి ఆ తీర్థం అండి ఇది. స్వామివారి పైనుంచి మన అర్చక స్వాముల యొక్క విధానంతో వారు పోసిన తర్వాత నాకు అది తీసుకొచ్చి దీని యొక్క విధానంగా తెలిసినట్టు వాళ్ళందరికీ, ఎక్కలేనట్టు వాళ్ళందరికీ కూడా తీర్థం పోస్తూ ఉంటాను. కోన కోరుకొండ, కూనవరం, రఘుదేవపురం, సీతానగరం మండలాల్లో ఉన్నట్టు దీని గురించి తెలిసిన భక్తులకి పోస్తూ ఉంటాను.
కంటిన్యూగా వస్తారా?
ప్రతిరోజు వానొచ్చినా వరదొచ్చినా ఏమొచ్చినా నేను స్వామివారి దర్శనార్థం తర్వాతే
కొండ మెట్ల మీద నుండి శిఖరం వరకు వెళ్తారా
పైకెక్కి శిఖరం వరకు వెళ్ళి స్వామివారి దర్శించుకుంటాను స్వయంభూ.
స్వయంభువుని?
స్వయం.
ఈయనది రఘుతాపురం గ్రామం అండి, సీతానగరం మండలం. ఈయన ప్రతిరోజు ఉదయం ప్రతిరోజు కూడా ఏ రోజుకి ఆ రోజు రఘుతాపురం నుంచి కోరుకొండ వచ్చి కోరుకొండ లక్ష్మీనరసింహస్వామి కొండ ఎక్కి స్వామిని దర్శించి దర్శనం చేసుకుండి ఆ స్వామి యొక్క అభిషేకం చేసినటువంటి జలాలని, ఆ తీర్థాలని తీసుకొచ్చి కోరుకొండ గ్రామంలో ఉన్నటువంటి భక్తులకి ఈయన సొంతంగా వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ తీర్థాలు ఇచ్చి, అలాగే రఘుతాపురంలో ఉన్నటువంటి వారికి, సీతానగరంలో ఉన్నటువంటి వారికి కూడా ఆ తీర్థాలని అందజేస్తూ ఉంటారండి. అలాగే కాకుండా ఈయన గొప్ప వ్యక్తిత్వం ఏంటంటే అండి, ఈయన కోరుకొండ ఏడు సంవత్సరాల నుంచి రౌతాపురం నుంచి కోరుకొండ వస్తూ వస్తున్నారండి. ఇలాగే కాకుండా ఈయన పాదయాత్రతో కాశీ వెళ్ళిపోయారండి. ఈయన కాశీ నడిచి వెళ్ళారండి పాదయాత్ర చేసుకుంటూ.
పాదయాత్ర.
ఇప్పుడు ఈయన ఆశయం ఈయన ఆశయం ఏమిటంటే జ్యోతిర్లింగాలు మొత్తం భారతదేశంలో ఉన్న జ్యోతిర్లింగాలు అన్నీ కూడా పాదయాత్ర చేసి దర్శనం చేసుకుంటే ఆయన జన్మ పావనం చేయాలనే కోరిక అయింది. ఆయన కోరిక నెరవేరాలని మేము అందరం కోరుకుంటున్నామండి.
నారాయణ.
ఆ విష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యో మృత్యుం నమామ్యహం. శ్రీ లక్ష్మీనరసింహస్వామినే నమః. కోరుకొండ గ్రామ ప్రజలకు, అలాగే ప్రభుత్వ అధికారులకు, అన్నవరం దేవస్థానం వారికి, అలాగే అర్చక బృందానికి అందరికీ కోరుకొండ గ్రామం తరపున నా మనవి. ఎన్నో ఏళ్ల చరిత్ర కలిగిన ఈ దేవాలయం పదకొండవ శతాబ్దం నుంచి కూడా ఉంది. మరి వంటి అటువంటి దేవాలయంలో చుట్టుపక్కల ఊర్ల దగ్గర దగ్గర ఒక రెండు వందల మూడు వందల కిలోమీటర్ల నుంచి వచ్చే భక్తులు అంతరాలయం దర్శనం లేక నిరాశతో తిరిగి వెళ్ళిపోతున్నారు. కారణం ఏంటన్నది అధికార పక్షం చెప్పట్లేదు, ప్రతిపక్షాలు కూడా దీన్ని పట్టించుకోవటం లేదు. మరి ఇది ఏంటన్నది భక్తులు భక్తులు ఒక మనోభావాన్ని దెబ్బతీసే విధంగా ఉందని చెప్పేసి, అలాగే మేము ప్రతి శనివారం కూడా గిరి ప్రదక్షిణ కార్యక్రమం ఉదయం ఆరు గంటలకి దాదాపుగా ఒక రెండు వందల మంది భక్తులు చుట్టుపక్కల ఊర్ల నుంచి తెల్లవారుజామున లేచి శుచిగా శుభ్రంగా గిరి ప్రదక్షిణ రెండు కిలోమీటర్ల చుట్టూ తిరిగి అంతరాలయ దర్శనం లేక వాళ్ళు చాలా ఇబ్బంది పడిపోతున్నారు. మరి దీనికి కారణం ఏంటన్నది అధికారులు వెంటనే స్పందించాలి.
కొంతమందికి ఇస్తున్నారండి.
అయితే దీంట్లో సిఫార్సులు ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు తప్పించి సాధారణ భక్తుడికి అంతరాలయం దర్శనం దక్కకపోవడం నన్ను తీవ్రంగా మనసు కలిచివేసింది. మరి ఇటువంటి వ్యవస్థనే ఉండకూడదు. స్వామి అందరికీ దర్శనమిస్తేనే ఎంతో దూరం నుంచి వచ్చిన భక్తుడు మనశ్శాంతిగా స్వామి దగ్గరికి వెళ్ళాం, దండం పెట్టుకుని ఒక తృప్తితో వెళ్తాడు. మరి అటువంటి తృప్తి లేకుండా భక్తులు వెనుదిరిగి వెళ్ళిపోవడం నాకు చాలా బాధ కలిగిస్తుంది. మరి ఈ విషయాన్ని అధికార పక్షం, కూటమి పక్షం నాయకులు కూడా గ్రహించి దీని మీద చర్య తీసుకోవాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.